Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను మీ శైలజానండి. ఈరోజు మా కిచెన్లో కొట్టిపోసి చేసిన టమాటా ఎగ్గ్ కర్రీ అండి. ఎలా చేస్తానో చూడండి. నేను దానికోసం అర డజన్ ఎగ్గులు తీసుకున్నాను. వాటికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియా పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, కొత్తిమీర అండి. ఇప్పుడు నేను ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసమని రెండు పావుల ఆయిల్ వేసుకున్నానండి. నేను ఆయిల్ వేడైపోయిందండి. చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నానండి. నేను రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను, వాటిని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు అందులోనే ఒక ఐదు పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నేను వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. దాన్ని కూడా అంతా కలిసేలాగా కలిపేసుకున్నాను. వన్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న నేను హాఫ్ కేజీ టమాటా తీసుకున్నానండి. దాన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే నేను రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నానండి. వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. తక్కువగా ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకుంటున్నానండి. టమాటా మొత్తం మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు టమాటా ఉడికిపోయిందండి. నేను చిన్న గరిటెతోనే గరిటెడు కారం వేసుకున్నాను. దాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు అందులోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నానండి. ఎందుకంటే ఇందులో ఎగ్ వేసినప్పుడు అది ఉడకాలి కాబట్టి. ఇప్పుడు నేను ఎగ్గులని ఇందులో కొట్టి పోస్తున్నాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టుకొని మొత్తం ఒకటేసారి కలపొద్దండి, మెల్లమెల్లగా ఇలా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఎగ్ అనేది మొత్తము చితికిపోకుండా పీసులా ఉండేలాగా ఇలా ఉడికించుకోవాలి. చూడండి ఎలా ఉడికిపోయిందో.
ఎందుకంటే ఎగ్ నీసు వాసన ఉంటుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా పెద్ద పెద్ద పీసుల్లాగా ఉండేలాగానే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను సగం చెంచా ధనియా పౌడర్ వేసుకున్నానండి. సగం చెంచా గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు చివరగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలిపేసుకున్నాను. అలాగే సిమ్లో పెట్టే ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించానండి. పావు గంటలో మనకి టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఇలా ఉడికిపోయిందో. ఈ ఎగ్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. చపాతీలోకి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి కొట్టిపోసిన టమాటా ఎగ్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా రెసిపీని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. వీడియోతో మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.